రైట్. అంటే ఎర్లీగా వస్తే టీ తాగే వాళ్ళు మానేసి వచ్చేస్తున్నారు, అందుకని మొత్తం అయిపోయాక చెప్పని చెప్పాను బాబీకి. కొత్తగా Chandrababu నాయుడు గారు బాండ్లు ఇష్యూ చేశారండి. ఈ బాండ్లు ఇష్యూ చేయడం అనేది కొత్త విషయం ఏం కాదు. అది 4 రోజుల నుంచి రోజు అన్ని టీవీల్లో చర్చలు జరుగుతున్నాయి. బొంబాయి వాళ్ళు చేయలేదా, ఇంకో వైజాగ్ వాళ్ళు చేయలేదా, హైదరాబాద్ సిటీ చేయలేదా, ఏంటి మేం చేస్తే వచ్చిన తప్పేంటి? ఎంతసేపు జరిగేది బాండ్లు చేయటం తప్ప రైటా అన్న దాని మీద, బాండ్లకి సంబంధించినటువంటి వడ్డీ రేటుకు సంబంధించి ఈ రెండింటి మీదే ఎక్కువ చర్చ జరుగుతుంది. అయితే నేను Chandrababu నాయుడు గారి ప్రభుత్వాన్ని కోరుతుంది ఏంటంటే, Amaravathi capital region development authority అనేవాళ్ళు బాండ్లు ఇష్యూ చేస్తే దానికి రాష్ట్ర ప్రభుత్వం షూరిటీ. ఆ షూరిటీ కూడా ఏ లెవెల్ ఆఫ్ షూరిటీ? CRDA వాళ్ళు కట్టలేకపోతే మనం కడతానడం జనరల్గా మనందరికీ తెలుసు. అలాంటి షూరిటీలో పెడతాం మనం. వాళ్ళు ఒకవేళ కట్టలేకపోతే మాది బాధ్యత అంటే మనకు నమ్మకం ఉందన్నమాట వాళ్ళు కట్టగలరని. ఇక్కడ అలా కాదండి, 3 నెలలకు ఒకసారి Intrest పే చేయాలి. 3 నెలల్లో CRDA ఏమి అవ్వదు. వాళ్ళు ఇచ్చిన ప్రొజెక్షనే 2050 నాటికి ప్రొజెక్షన్ ఇచ్చారు. Chandrababu నాయుడు గారు వేసినటువంటి వాళ్ళ వెబ్సైట్లో పెట్టిందే 2050 నాటికి ఈ Amaravathi అనేది ఒక పెద్ద నగరం అవుతుంది, 30 లక్షల మంది జనాభా కూడా వస్తారు ఇక్కడికని. 3 నెలల్లో మాత్రం వడ్డీ కట్టడం ప్రారంభించాలి. రాజమండ్రిలో డ్రైనేజీ సౌకర్యం కోసం 100 కోట్ల రూపాయలు Bonds ఇష్యూ చేసి స్టేట్ గవర్నమెంట్ని కట్టమంటే కడతారా? శ్రీకాకుళం వాడికి ఏం సంబంధం, అనంతపురం వాడికి ఏం సంబంధం అసలు చెప్పండి? రాజమండ్రి బాండ్లు ఇవి. రాజమండ్రికి నమ్మకం ఉంటే జనం కొనుక్కుంటారు, డెవలప్ అవుతుందని నమ్మకం ఉంటే. మీరు CRDA పేరు మీద బాండ్లు రిలీజ్ చేసి రాజమండ్రిలో వాడు మేము బాకీ తీర్చాలి. శ్రీకాకుళం వెనకబడిన ప్రాంతాలు, శ్రీకాకుళం, అనంతపురం, కర్నూలు అన్ని ప్రాంతాల వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఈ పన్ను కడుతూనే ఉండాలి, వడ్డీ కడుతూనే ఉండాలి, ఈ బాకీ తీరుస్తూనే ఉండాలి.
క్రిసిల్ అని ఒకటి ఉంది, Credit Rating Information Services of India. వాళ్ళు జనరల్గా చెప్తారు ఇది కొనొచ్చా ఇది కొనకూడదా ఏమంటే క్రిసిల్ రేటింగ్. ఆ రేటింగ్ ఇచ్చేటప్పుడు వాళ్ళు తయారు చేస్తారు ఒకటి, ఎందుకు కొనొచ్చు. బాండ్ కొనుక్కునే వాడికి వడ్డీ 10.5 వస్తుందంటే 10 రూపాయల 30 పైసలు వడ్డీ అంటే నిన్ననే ఈనాడు పేపర్లో వేశాడు, 7 రూపాయలు మించి ఫిక్స్డ్ డిపాజిట్ మీద ఎన్నేళ్ళకైనా సరే వడ్డీ లేదు. మొత్తం అన్ని బ్యాంకులు వేసాడు. పెద్ద ఐటమ్ ఏది ఫోన్, పెద్ద ఐటెంలో మన nationalised banks, Axis bank, ICICI bank, మొత్తం అన్ని బ్యాంకులకు సంబంధించినటువంటివి ఎన్నేళ్ళకైతే ఎంత వడ్డీ 7 చిల్లర ఉంది. మిగతా అన్నీ కూడా ఆయన ఆ పేపర్లో నిన్నే వచ్చింది. హయ్యెస్ట్ 7 రూపాయల 25 పైసలు ఐసిఐసిఐ బ్యాంకు, అదే హయ్యెస్ట్ అండి. 7 రూపాయల 25 పైసలు ICICI bank highest. Axis bank కూడా 7 రూపాయలే, 7.10. ఇవన్నీ ప్రైవేట్ బ్యాంకులు. హెచ్ఎఫ్డిసి 7.10 పైసలు. మనకి బ్యాంక్ ఆఫ్ బరోడా ఇవన్నీ 6.70, 6.20, 6.50, 6.75. నిన్న పేపర్లోనే వచ్చింది ఇది. మనం 10 రూపాయల 30 పైసలకి అప్పు చేస్తున్నాం. పోనీ వడ్డీ రేటుకి ఎక్కువ, వడ్డీ ఎక్కువ ఇస్తున్నారా అని మార్గదర్శిలో పెట్టినట్టు, లేకపోతే అగ్రిగోల్డ్లో పెట్టినట్టు ఏమో వడ్డీలు ఎక్కువ వస్తాయని జనం వచ్చి పెడతారా అంటే వాళ్ళ మీద ఉన్న నమ్మకం కూడా CRDA మీద లేదు. రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ సెక్యూరిటీ ఇవ్వాలి. క్రిసిల్ రేటింగ్ వాడు అబ్జర్వేషన్లో క్లియర్గా రాస్తాడు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే డబ్బుల్లో 30% దాటి గ్రాంటీనేడ్ కేంద్రం ఇస్తోంది కాబట్టి రాష్ట్రం మునిగిపోయే ప్రమాదం ఏం లేదు. ఇన్ని లక్షల కోట్లు బాకీ వచ్చేసినా 2,25,234 కోట్ల రూపాయలు అప్పున్నా సరే రాష్ట్ర ప్రభుత్వం మీద, ఇది ప్రభుత్వం సెక్యూరిటీ కాబట్టి, ప్రభుత్వాలు దివాళా తీయవు కాబట్టి ఈ బాండ్ కొనుక్కోవడంలో ఏమీ పర్వాలేదు, తప్పేం లేదని క్రిసిల్ రేటింగ్ ఇచ్చాడు.
ఎందుకు మనం అంత దుర్భర పరిస్థితిలోకి వచ్చాం? 10 రూపాయలు 30 పైసల వడ్డీకి, ఆ వడ్డీకి తెచ్చిచ్చిన వాడు అంటే వడ్డీ అరేంజ్ చేసిన వాడు మధ్యలో బ్రోకర్కి 17 కోట్లు ఇచ్చేట. మామూలుగా రాష్ట్ర ప్రభుత్వం సంతకంతో బాండ్ రిలీజ్ అయ్యేటప్పటికి మనం అందరికీ ఇస్తే, మనకి ఇస్తే అవకాశం మనం కోరుకుంటాం. 1,00,000 రూపాయలు బ్యాంకులో ఉంది మనకి, ఫిక్స్డ్ డిపాజిట్లో వేసావు, నీ కూతురు పేరునో మనవడి పేరునో ఎవడి పేరునో ఫిక్స్డ్ డిపాజిట్లో వేసావు, దాని మీద నీకు 7% మ్యాక్సిమం వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం వాడు 10% ఇస్తానంటే వెంటనే మనం ఇక్కడి నుంచి మార్చేసి అక్కడ కొనుక్కుంటాం. అలాగే కదా చాలా కంపెనీలు పెట్టి బోర్డులు తిప్పేస్తున్నాయి ఎక్కువ వడ్డీ ఇస్తామని. నువ్వెందుకు తీసుకొచ్చి ఎవరి చేతో ఇప్పించినందుకు వాడికో 17 కోట్లు చెల్లించారు. ఆ 17 కోట్లు చెల్లించింది కూడా ఎవరికి? చాలా ఆశ్చర్యకరమైన. ఇవేవి నేను ఇన్వెస్టిగేషన్ చేసినవి కాదు, నాకు ఎక్కడి నుంచో వచ్చినవి కాదు, అన్నీ నెట్లో ఉన్నవే. ఏకే క్యాపిటల్ అనేవాడు 12/1/2017 అంటే సంవత్సరంన్నర క్రితం అతను కాగితం పెట్టుకున్నాడు గవర్నమెంట్కి, నేను Amaravathi కి డబ్బులు అరేంజ్ చేస్తాను, మర్చెంట్ బ్యాంకింగ్ అంటారు దాన్ని, నేను మర్చెంట్ బ్యాంకర్గా వ్యవహరిస్తాను, నా ఛార్జ్ ఎంత? ఛార్జ్ లేకుండా చేయటానికి ఉండదు, ఎంతో కొంత ఛార్జ్ చేసుకోవాలి. అందుకని ఎన్టీ రామారావు జీతంలాగా 1 రూపాయి ఛార్జ్ నాది, నాకు మొత్తం మీకు డబ్బు అరేంజ్ చేసినందుకు 1 రూపాయి ఇస్తే చాలు. ఎందుకంటే ఒక అగ్రిమెంట్ పూర్తి అవ్వాలంటే వాడికి దాంట్లో ఏదో ఒకటి చూపించాలి, లేకపోతే అది అగ్రిమెంట్ అవ్వదు. అంటే 12/1/2017 నాడు ఆర్డర్ ఇచ్చారు వాడికి, ఓకే ఒప్పుకుంటున్నాం, మాకు కావాల్సినటువంటివన్నీ కూడా ఏర్పాటు చేయడానికి నిన్ను మర్చెంట్ బ్యాంకర్ కింద అపాయింట్ చేస్తున్నాం. అయిపోయిందండి, దాని గొడవ ఏమైందో తెలీదు. ఇప్పుడు అదే ఏకే క్యాపిటల్ వాడిని మర్చెంట్ బ్యాంక్ నుంచి చిన్న పేరు మార్చి ఫీ ఫర్ అరేంజర్, అరేంజర్ అంటే కొంచెం ఇంగ్లీష్ సినిమాలో ఉంది కానీ బ్రోకర్ తెప్పించి అరేంజ్ అప్పుడు కార్లు బ్రోకర్లు ఉంటారు, వీళ్ళందరూ ఏంటంటే బ్రోకరేజ్ తీసుకుంటారు. 0.85% బ్రోకరేజ్ అంటే 17 కోట్ల రూపాయలు ఎవడైతే రూపాయికి మీకు డబ్బులు తెచ్చి పెడతానని చెప్పి ఒప్పుకున్నాడో అతనికే ఈ 2000 అరేంజ్ చేసినందుకు 17 కోట్ల రూపాయలు చెల్లించారు.
10 రూపాయలు 36 పైసలు వడ్డీ చెల్లిస్తున్నారు. CRDA తేడా వస్తే రాష్ట్ర ప్రభుత్వం తేడా వస్తే కాదు, రాష్ట్ర ప్రభుత్వం అప్పు తీసుకున్నట్టే లెక్కిది. ఎందుకంటే 3 నెలల నుంచి Intrest పే చేయాలి. 3 నెలల్లో అక్కడేం అద్భుతాలు జరగవు కదా. ఈ 2000తో ఇది ఆగదు. 33,000 కోట్లకి తయారు చేసుకున్నారు. Amaravathi ఏరియా డెవలప్ చేయడానికి 33,000 కోట్ల రూపాయలు రావాలి మనకి. ఇది స్టార్టింగ్. అసలు కట్టవలసింది కేంద్రం. కేంద్రం వాళ్ళు రోజు అడుగుతుంటారు, మేము ఇచ్చిన డబ్బులకి లెక్కలు చెప్పాయా, మేము మళ్ళీ ఇస్తామని. మేము లెక్కలు ఎప్పుడో పంపించేసాం, మీరు అబద్ధం ఆడుతున్నారని వీళ్ళు చెప్తారు. ఇదంతా 4 ఏళ్ళు పూర్తయిన తర్వాత ఎవరిది నిజమో మనకేం తెలియదు. ఓ పక్కనేమో Chandrababu నాయుడు గారి ప్రభుత్వానికి ట్రాన్స్పరెన్సీలో అవార్డు వచ్చిందట, నిన్నే తెలిసింది. అంటే ఈయన చూపించినంత ప్రజలకి మొత్తం చూపించి చేస్తున్నవాడు ఎవడన్నా ఉంటే ఈయనేట. ప్రజలంటే ఈయన కార్యకర్తలు. మనం పోలవరం మీద ఇక్కడ బుర్ర కొట్టుకుని ఎన్నిసార్లు కలిసాం, ఎన్ని ప్రశ్నలు వేసాం. మీరు ఎవరైనా మీ దగ్గర పనిచేసే అటెండర్ని పంపించండి చాలు, ఆ ఫైల్ ఇచ్చి ఈ మీడియా ముందే కూర్చుందామని. ఈవేళ 20 కోట్లు ఖర్చు పెట్టి రోజు బస్సులేసి అన్ని ప్రాంతాల నుంచి జనం తీసుకెళ్ళి చూడండి చూడండి అని భోజనాలు పెట్టి మళ్ళీ తీసుకెళ్ళి ఇంటి దగ్గర దింపేస్తున్నారు. మనం అడిగింది చేస్తుంటే అంతకు మించిన ప్రచారం మనమే చేద్దాం కదా. కరెక్ట్ అండి, గవర్నమెంట్ చెప్పింది కరెక్టు, నేను ఒకవేళ కాదన్నా మీరు ఒప్పుకోరుగా. ఏదో మాట్లాడండి, లేదో వాళ్ళు తీసుకొచ్చి కరెక్ట్గా చూపించారని. యూటిలైజేషన్ సర్టిఫికెట్లు ఇవ్వలేదో అని వాళ్ళు అంటారు. వాళ్ళు ఇవ్వాల్సింది, వాళ్ళు కట్టవలసింది యాక్ట్లో పెట్టింది, క్యాపిటల్ నిర్మించి ఇస్తామని యాక్ట్లో పెట్టింది. ఈవేళ వీళ్ళు ఎందుకు బాండ్లు రిలీజ్ చేసి ఏమిటి మీ ట్రాన్స్పరెన్సీ? ప్రజల మీద భారం మోపడం. ప్రజల మీద భారం అనేటప్పటికీ మనకి చాలా మందికి ఏంటంటే, అంటే మనం ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా కొద్దిగా మినిమమ్ లిటరసీ ఎడ్యుకేషన్ ఉన్నవాళ్ళం కాబట్టి మనం పన్నులు కడుతున్నాం అన్న సంగతి మనకు తెలుసు. ఈ జిఎస్టీలు వాటి అందులో మీరు దాని మీద చాలా చర్చించారు కాబట్టి మీకు బాగా తెలుసు. అయితే ఒక కామన్గా వెళ్ళి రోజు పొద్దున్నుంచి సాయంత్రం వరకు తాపీ పనో, వడ్రంగి పనో, లేకపోతే పొలంలోకి వెళ్ళి నారులు వేయటం, లేదా కుప్ప నూర్చటం, ఏదో పని చేసుకుని 300 400 ఆ డబ్బులు తెచ్చుకుని ఆ డబ్బులతో బతికేటువంటి వాడి దగ్గరికి వెళ్ళి, ఒరే నీ మీద అప్పు పెరిగిపోతుందిరా అంటే వాడు నవ్వుకుంటాడు. ఏంటి నా మీద అప్పు ఏంటి, నేను ఎప్పుడైనా రూపాయి ట్యాక్స్ కట్టానా, నాకు ఇల్లు ఉందా, నాకు సైకిల్ ఉందా, పోనీ ఓ స్కూటర్ ఉందా, నా మీద అప్పు అంటాడో ఏదో వీళ్ళు వచ్చి అలా మాట్లాడుతుంటారు. నేను కట్టేది ఉంది, డబ్బులు ఉన్న వాళ్ళు కడతారు అప్పు, బాకీలు కట్టవలసింది వాళ్ళు. వాళ్ళు ఊరికే వచ్చి తలసరిగా ఇంత పెరిగిపోయింది ఇంత పెరిగిపోయింది అంటారు అని ఒక టాక్ రన్ అవుతుంది ఎప్పటి నుంచో.
80 పైసలు. నేను ఎకనామిస్టులు కాదు కదా, వాళ్ళు ఇచ్చేది 60 పైసలే. మనం డబ్బు పెట్టుకెళ్ళి వేస్తే మనకు బ్యాంక్ వాడు ఇచ్చేది 60 పైసలే, 80 పైసలు అంతే అవుతుంది, 12.80 సంవత్సరాలకి. నేను సంవత్సరం వడ్డీ చెప్పాను. నాకు ఏంటంటే ఇవన్నీ నేను ఎకనామిస్ట్ని కాదు, ఎక్స్పర్ట్ని కాదు, కేవలం ఇది రాగానే నెట్లో కొడితే మనం బ్యాంకులో నాకు ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్నాయి, ఎంత ఇస్తున్నారా వడ్డీ, ఇక్కడ ఎంత, మేము ఇల్లు కట్టుకున్నాం, ఆ ఇంటికి అప్పు తెచ్చాం స్టేట్ బ్యాంక్ నుంచి, దానికి ఎంత కడుతున్నాం వడ్డీ, ఇవన్నీ లెక్కలు చూసినట్టయితే ఎక్కడా లేని వడ్డీ మన దగ్గర వసూలు చేస్తూ ఆ వడ్డీ మీద ఏమో సెక్యూరిటీ ఎంత బలంగా పెట్టుకుని నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అయితే మనకు మాత్రం ప్రచారం హోరెత్తించేస్తున్నారు. ఇదంతా ఎవడరా అంటే ఈయన ఎప్పుడు చెప్తూ ఉంటారు, రాజశేఖర రెడ్డి దగ్గర పనిచేసిన వాళ్ళందరినీ జైలుకి పంపించాడు. Chandrababu నాయుడు గారు మాటి మాటికి చెప్తూ ఉంటాడు. నేను అనేక సార్లు అడిగాను, రాజశేఖర రెడ్డి చేసిన తప్పులేంటో చెప్పండి. ఆ టైంలో మేము ఉన్నాం, నేను రాజశేఖర రెడ్డికి దగ్గరగా ఉన్నాను, నేను నా దగ్గర ఉంది, నేను లోక్సభలో ప్రస్తావించాను. రాజశేఖర రెడ్డి మీద వేసినటువంటి రాజా ఆఫ్ కరప్షన్ బుక్ లోక్సభలో తీసి చూపించి లోక్సభలో అడిగాను, ఛాలెంజ్ రండి, ఇందులో రాసినవి ఏదైనా ఒకటైనా సరే ఈ సభలోనే చర్చ పెడదాం రండి అని. ఎర్రన్నాయుడు గారు ఉన్నాడు అప్పుడు, రా ఎర్రన్నాయుడు ఛాలెంజ్ అని అడిగాను. తర్వాత ఒక 5-6 నెలలకి ఈయన చచ్చిపోయాడు. ఇవాటికి కూడా నేను రెడీగా ఉన్నాను. ఎప్పుడు తినేశాడు తినేశాడు, ఏం తినేశాడో చెప్పండి. జలయజ్ఞం ఏమిటి రేట్లు, మీరు ఇస్తున్న రేట్లు ఏమిటి, ఒక్కసారి క్లియర్ చేశారనుకోండి, ఇంకా అరుణ్ కుమార్ అన్నవాడు మాట్లాడినా మీడియా పట్టించుకోదు. ఎందుకు ముందుకు రారు? మీతో పాటు మీకు ఇవాళకి కూడా ఒక పేరు మీరు ఎవ్వరూ మర్చిపోరు, మేము మర్చిపోతామేమో కానీ మీడియాకి బాగా గుర్తున్న పేరు ఎవడు? మెకన్సీ. మెకన్సీ గుర్తున్నాడు కదా. మెకన్సీ అన్నవాడే 2020 తయారు చేసినవాడు. మెకన్సీ విజన్ 2020 తయారు చేసినవాడు. మెకన్సీకి సంబంధించిన రజత్ గుప్తా అని ఒకడు ఉండేవాడు, అతనే ఇంటర్నేషనల్ బిజినెస్ స్కూల్ స్టార్ట్ చేసినవాడు హైదరాబాద్లో ఐబిఎస్. ఇప్పుడు కూడా Chandrababu గారు చెప్తుంటారు నా హయాంలో అలా జరిగిందని. ఎక్కడున్నాడు ఇప్పుడు? షికాగో జైల్లో ఉన్నాడు. ఇన్సైడర్ ట్రేడింగ్ చేసినందుకు 2 ఏళ్ళు జైలు వేశారు. ఇన్సైడర్ ట్రేడింగ్ అంటే పెద్ద మనకేదో పెద్ద పదంలా ఉంటుంది, ఏం లేదండి, పెద్ద పదం ఏం కాదు. కన్సల్టెంట్ వస్తాడు, వచ్చి ఏమైనా నా వ్యాపారంలో దెబ్బతినేస్తుంది ఏం చేయమంటావు అని కన్సల్టెంట్ని అడిగారు మెకన్సీ వాళ్ళని. అడిగితే మెకన్సీ అన్నాడు, నీ దగ్గర ఉన్నటువంటి 10 లక్షల షేర్లు ఉన్నాయి, అందులో ఒక 10,000 షేర్లు మార్కెట్లో పెట్టు, పెడితే ఇంత డబ్బు వస్తుంది, నీ షేర్ 10 రూపాయల షేరు 1000 రూపాయలు అమ్ముతుంది, ఇంత డబ్బు వస్తుంది, ఆ డబ్బుని పంపు చేయి, పంపు చేయగానే జమ్ అంటూ ఒక్కసారిగా నీది మొత్తం పెరుగుతుంది, మళ్ళీ నువ్వు ఈక్వల్ అయిపోతావు అని సలహా ఇచ్చట.
ఇచ్చి ఇంకోవాడు వాడికి కావాల్సిన అతను రాజరత్నం అని Galleon group of Hegde, Galleon group hedge fund అనేవాడికి చెప్పేట, ఇదిగో వాడు వేస్తున్నాడు వదులుతున్నాడు ఫండ్ చూసుకో, వారెన్ బఫెట్ వాడు 10,000 షేర్లు మార్కెట్లో పెడుతున్నాడు, వెంటనే కొనే, ఒక్కరోజు ఆలస్యం చేయకు, వాడు ఏ రేటు పెడితే రేటు కొనే అన్నాడు. వీడేమనుకున్నాడు, రిలీజ్ చేసేవాడు ఈవేళ 10,000 10,000కి చేస్తున్నాం, 10 రోజుల్లో అది 10,000 కోట్లు అవుతుంది అనుకున్నాడు. వీడు చేయగానే వాడు కొనేశాడు. వీడికి అనుమానం వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. ఇస్తే వీడేం చెప్పండి, నేనేం చేయనండి, నేను కన్సల్టెంట్ని, నా దగ్గరకు వచ్చి ఈయన అడిగాడు ఏం చేయమంటావని, అమ్మితే నువ్వు బాగుపడతావని చెప్పాను. ఇంకొక ఆయన వచ్చి అడిగాడు నన్ను ఏం చేయమంటావని, కొంటే నువ్వు బాగుపడతావని చెప్పాను, నా తప్పే ఉంది అన్నాడు. ఓ 2 ఏళ్ళు లోపల రెస్ట్ తీసుకోండి అంటే దాంతోపాటు ఒక 200 కోట్లు ఫైన్ కూడా వేశారు. ఫైన్ కట్టండి, 2 ఏళ్ళు లోపల ఉండండి. ఇప్పుడు ఇది కూడా ఈ CRDAకి సంబంధించినవి అన్నిటికీ కూడా ఆ మెకన్సీయే రజత్ గుప్తా గారే మన వాళ్ళ క్లోజ్. నేనే Chandrababu నాయుడు గారికి ఇవన్నీ తెలుసని చెప్పట్లా, మన అడ్వైజర్స్ ఎలాంటి వాళ్ళని చెప్తున్నాను. లేకపోతే రూపాయికి నేను అప్పు తెప్పించి పెడతానన్న వాడికి 6 నెలలు తిరగకుండా 17 కోట్లు కమిషన్ ఇచ్చి మనం అప్పు తెప్పించుకోవాల్సి వస్తే మన కర్మ ఎక్కడ పోయామండి? అధపాతాళంలో పోలేదు. వాడు అంతటా వాడు వచ్చాడు, ఒక రూపాయికి నీకు చేసి పెడతాను. మన రోజు మార్కెట్లో మన వాల్యూ ఎలా పోతుంది? దీన్ని ఏ రకంగా నిలబెట్టుకోవాలనే ప్రయత్నం చేయండి. ఇది లాస్ట్ ఇయర్ మీకు పారదర్శకం ప్రైజ్ కూడా వచ్చింది. పెట్టండి, చెప్పండి, అన్ని విషయాలు బయట చెప్పండి. నేను ఎప్పటి నుంచో అడుగుతున్నాను. అసలు 2,25,234 కోట్లు 4 ఏళ్లలో అప్పు పెరిగింది అంటే దాదాపుగా 1,30,000 కోట్లు మీరే అప్పు చేశారు. ఏం చేశారో అప్పు చూపించండి. ఇదిగో ఈ బ్యారేజ్ కట్టాను, ఈ బిల్డింగ్లు కట్టాను, ఇవన్నీ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ మీద అప్పు చేశాను, దానికి కూడా మీరు తప్పుపడతారేంటి? అప్పుడు అడగండి నన్ను, నువ్వు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా నన్ను రోజు అంటూ ఉంటారు. అప్పుడు అంటే అప్పుడు జనం ఓకే నిజమే ఇక్కడ ఏదో అనుమానం ఉంది ఏం తింటున్నాడని. మీరు మాట్లాడరు. శ్వేతపత్రం ఇప్పుడు తొమ్మండుగురు కొన్నారు 2,000 కోట్లను వాళ్ళే ప్రకటించారు. ఓన్లీ తొమ్మండుగురు 2,000 కోట్ల బాండ్లు కొన్నారు. ఎవరా తొమ్మండుగురు చెప్పరు. మన పేరు మీద, రాష్ట్ర ప్రభుత్వం అంటే మనమే, మన పేరు మీద తెచ్చే అప్పు ఎవరి దగ్గర నుంచి తెచ్చామో మనం చెప్పరు. అక్కడ కేంద్రంలో రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు మొన్న 24 మంది లిస్ట్ ఇచ్చారు. మొత్తం 65,000 కోట్ల రూపాయలు పట్లాడించేశారు. ఈ 24 మంది ఏమో లిస్ట్ ఇచ్చారు సుప్రీంకోర్టుకి. సుప్రీంకోర్టు ఆ లిస్ట్ తీసుకుంటే అది చూడకూడదు, సీల్డ్ కవర్. జడ్జి గారు చూసినా ఇలా చూసి మళ్ళీ కప్పెట్టేయాలి, ఎవరికి తెలియకూడదు.
డబ్బు ఎవరిది? ఐసిఐసిఐ వాడిది, హెచ్డిఎఫ్సి వాడిది కాదు, ప్రైవేట్ బ్యాంక్ కాదు. నేషనలైజ్డ్ అనగానే మంది అది. ఈ నేషన్లో ఉన్నటువంటి 125 కోట్ల జనాభాకి సంబంధించినటువంటి డబ్బు ఎవడప్పు తీసుకున్నాడో మనకు తెలియకూడదు, మనకు ఎవడప్పు ఇచ్చాడో అది కూడా మనకు తెలియకూడదు. ఏంటి కండిషన్స్?
ట్రాన్స్పరెన్సీ.
ఇదేనా ట్రాన్స్పరెన్సీ? ఇదేనా పారదర్శకత? Chandrababu నాయుడు గారిని నేను కోరేది, ఎలక్షన్లు దగ్గర పడుతున్నాయి. మొన్న యాదృచ్ఛికంగా అన్నారో నిజంగా అన్నారో నాకు తెలియదు, కానీ నంద్యాల ఎలక్షన్లో ఒక మాట, ఎలక్షన్ ముందో మాట అన్నారు మీరు. మీరందరూ కూడా విశ్వాసంగా నాకు ఓటేయండి, నేను కూడా డబ్బులు ఇవ్వాలంటే కరప్షన్ చేయాల్సి వస్తుంది, ఎక్కడి నుంచి తెచ్చిస్తాను, కరప్షన్ చేసి డబ్బు ఇవ్వాల్సి వస్తుంది, ఓటుకు డబ్బులు ఇవ్వాలంటే అని. అంటే అన్యాపదేశంగా మీరే ఒప్పుకున్నారు, మీరు ఇస్తున్న డబ్బు అంతా కూడా కరప్షన్ చేసే తెస్తున్నారని. అది ఎలాగా అందరికీ తెలుసు. ఎక్కడో చోట కరప్షన్కి చెక్ పెట్టండి. ఈవేళ మీరు ప్రజల్లో 90% ఆనందంట. ఈ ఆనందం లెక్క ఎలా వేస్తారో అసలు నాకు అర్థమే అవ్వలా. ఏదో ఇంతమంది దారిద్ర్య రేఖ నుంచి పైకి వచ్చారు, ఆ ఫోన్లోటి కొట్టి కొట్టి 1 0 నొక్కు 1 నొక్కు 2 నొక్కని. ఎక్కడ దీన్ని అరెస్ట్ చేయకపోతే Chandrababu నాయుడు గారు మళ్ళీ వాడు పాస్కల్ కొహెన్ అని ఒకడు వచ్చాడు, గుర్తుందా మీకు? స్విట్జర్లాండ్కి చెందినటువంటి మినిస్ట్రీ ఆఫ్ ఎకానమీ. మీరు రెండోసారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్ వచ్చాడు పాస్కల్ కోహెన్. రాసుకోండి, మళ్ళీ ఒకసారి గుర్తొస్తుంది అందరికీ. అప్పుడు పేపర్లో వచ్చింది, మీరు మర్చిపోయారు, నాకు పనేం లేదు కాబట్టి అవన్నీ అలా జాగ్రత్త పెట్టించాను. పాస్కల్ కోహెన్ అన్నవాడు వచ్చి Chandrababu నాయుడు గారి స్పీచ్, ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషను అన్నీ చూశాడు. చూసి ఆయన ఏమన్నాడంటే, Chandrababu నాయుడు గారు ఈయన ఏం చెప్పాడు, 7 రెట్లు పెరుగుతుందని చెప్పాడు ఎకానమీ. ఈవేళ మనకు ఉన్నటువంటి జీడిపి 100 కోట్లయితే 10 ఏళ్లలో 700 కోట్లు పెరుగుతుంది అని చూపించాడు. ఎలా పెరుగుతుందో అదంతా చూసి ఆశ్చర్యపోయినటువంటి ఆ పాస్కల్ కోహెన్ అన్నవాడు ఏమన్నాడంటే, అయ్యా మీరు రెడ్డి ల్యాబొరేటరీస్ అనేటువంటి వ్యాపారం పెరిగినప్పుడు Andhrapradesh స్టేట్ ఎందుకు పెరగదు అని చెప్పి అడుగుతున్నారు. వ్యాపారం వేరు, రాష్ట్రం వేరు. వ్యాపారం వ్యాపారం కోసం చేస్తారు, రాష్ట్రం అసమానతల్ని పోగొట్టడం కోసం పరిపాలన జరుగుతుంది, వ్యాపారం కోసం కాదు.
మీరు చెప్పిందంతా వింటుంటే నాకు ఇదే నేను కానీ మా దేశంలో చెప్పాను అనుకోండి, మోసం చేస్తున్నానని చెప్పి తీసుకెళ్ళి జైల్లో ఉన్న పెడతారు, లేకపోతే మెంటల్గా దెబ్బతిన్నానని చెప్పి మెంటల్ అసైలంలో ఉన్న పెడతారు. నేను అన్న మాటలు కాదు ఇది. పాస్కల్ కోహెన్ అన్నవాడు Chandrababu నాయుడిని పక్కన పెట్టుకుని ఒక జాతీయ వ్యాపారస్తుల మధ్య జరిగినటువంటి ఒక పెద్ద అందరు ఎక్స్పర్ట్ల మధ్య చాలా గొప్ప పేరున్నవాడు వాడు, ఈ పాస్కల్ కోహెన్ అన్నవాడు, minister of economy of Switzerland, ఆర్థిక శాస్త్రవేత్త. అతను అన్న మాటలు మళ్ళీ ఎవడో కోహెన్ గడు వస్తాడేమో జాగ్రత్త చూసుకోండి, ఎవడో మళ్ళీ కోహెన్ కిస్కా గడు వస్తాడో ఫారెన్ నుంచి వచ్చి చెప్తాడు ఈ మాట. ఈ దేశంలో నీ రాష్ట్రంలో నీ జనాలను నువ్వు మాయ చేయగలుగుతున్నావు కానీ చాలా తప్పు చేస్తున్నావు. ఇది గత్యంతరం లేక అప్పు తెచ్చావు, కాముగా ఊరుకో, ఎవడో ఇవ్వట్లేదు, ఏం చేస్తాం, ఎక్కడో చోటు నుంచి తెచ్చుకున్నావు, దానికి ఇంత పెద్ద పబ్లిసిటీ, కానీ మళ్ళీ స్టేట్ గవర్నమెంట్ బాధ్యత. ఇక్కడ తాత టైంలో రూపాయి ఇచ్చేవారట, రూపాయి ఇస్తే మేము హాయిగా ఉండేవాళ్ళం, ఇంట్లో ఎప్పుడు కరువు లేదు, ఎవరికి అప్పు లేదు, కాబూలీ వడ్డీలు లేరు. ఈ వేళ ఏంటి నాకు 500 వస్తుంది రోజుకి, 15,000 నెలకు వస్తుంది. అంటే తాలూకా ఆఫీసులో బంట్రోతు కన్నా నాకే ఎక్కువ జీతం వస్తుంది. ఎందుకు నా లైఫ్ ఇలా అయిపోయింది? ఎప్పుడూ అప్పు మీద బతకవలసిన పరిస్థితి ఏంటి? దానికి కారణం ఏంటంటే ఈ మిస్ మ్యాచ్. దీన్ని అరికట్టడమే ప్రభుత్వం పని. ప్రభుత్వం చేయవలసినటువంటి పని వ్యాపారం చేయటం కాదు, is of doing business కాదు. ప్రభుత్వం చేయవలసినటువంటి ప్రధానమైనటువంటి పని డబ్బున్నవాడి మధ్యకి డబ్బు లేని వాడికి మధ్యన ఉన్నటువంటి అంతరం ఏముందో అది తగ్గించడానికి పన్నులు వసూలు చేయాలి. వీడి జీవితంలో మార్పు తీసుకురావాలి, వీడి ఎకనామిక్ స్టేటస్ పెంచాలి. దానికోసమే ఇవన్నీ ఈ అప్పులు చేసిన క్యాపిటల్ కట్టేస్తే మొత్తం అంతా మారిపోతుందని Chandrababu నాయుడు గారి ఐడియా. అంతకుముందు గాంధీ గారు, వావిలాల గోపాలకృష్ణయ్య వాళ్ళ ఐడియాలు ఎలా ఉండేవంటే ఏ గ్రామం ఆ గ్రామం సెల్ఫ్ సఫిషియెంట్ అయిపోవాలి, అయిపోతే అసలు పన్నులు గొడవే లేదు. పన్నులు ఊరికే పోలీసు వాళ్ళ జీతాలు లేకపోతే అక్కడ మిలిటరీ వాళ్ళ జీతాలు వాళ్ళ కోసమే తప్ప పన్నులు గొడవ ఇంత మెషినరీ అక్కర్లేదు మనకి. ఏ గ్రామానికి ఆ గ్రామం సెల్ఫ్ సఫిషియెంట్. ఇప్పుడు గ్రామాలు వద్దు అసలు, టోటల్గా మైగ్రేషన్ సిటీలకు వచ్చేయాలి. సిటీయే మనకు కనిపించేటువంటి డబ్బులు వచ్చేటువంటిది. ఎవరికి? అక్కడే పెద్ద ప్రశ్న, ఎవరికి వస్తుంది డబ్బు?
ఇవాళ Amaravathi చూసాం, మనమైతే చేస్తాం అలాగా? మీలోనే ఎవరో మాలోనే ఎవరో, ఇదో వై జంక్షన్లో బాగా జనం వస్తున్నారు, వై జంక్షన్ బాగా క్రౌడెడ్ ప్లేస్ అయిపోయింది, ఇక్కడ హోటల్ పెట్టుకుందాం, హోటల్ పెడితే బ్రహ్మాండమైన బిజినెస్ వస్తుంది, ఇక్కడి నుంచి కాలేజీ దాకా హోటల్ లేదు, పక్కన ఆనంద్ రీజెన్సీ ఉన్నా సరే అవన్నీ స్టార్ హోటల్స్, చిన్న కాఫీ షాప్ పెడదాం అని చెప్పి మీరు కాఫీ షాప్కి ఒక 50,000 రూపాయలు పెట్టుబడికి ఒక షాప్ పెడదాం అనుకున్నారు. అనుకునే ఏదో కోఆపరేటివ్ బ్యాంక్కి వెళ్ళారు, తెలుసున్నవాడు డైరెక్టర్ ఉన్నాడు, మీ దగ్గర ఉంది కదా సబ్సిడీ లోను, నేను బీసీ లేకపోతే ఎస్సీకో చెందినవాడిని, నాకు ఇస్తే మీకు కూడా మీ బెనిఫిట్, మీ అకౌంట్లో కూడా రాసుకోవచ్చు, నాకు 50,000 రూపాయలు లోన్ ఇప్పించండి అంటే వాడు ఏమంటాడు, ఆ కొట్టు తనఖా పెట్టమంటాడు. పెట్టమని మన చేతికి డైరెక్ట్గా డబ్బు ఇవ్వడం. అక్కడ బల్ల తయారు చేస్తాం, ఆ బల్ల ఎక్కడ చేయించావు? మాదిరెడ్డి నరసింహారావు కంపెనీలో చేయించామండి, కేసీరావు దగ్గర కొన్నాను. ఆ వెంటనే మాదిరెడ్డి కేసీరావుకి చెక్కిస్తాడు 10,000కి. ఈ వచ్చిన మెటీరియల్ ఏదైతే ఉందో ఆ మెటీరియల్ అంతా కూడా బ్యాంకుకి తనఖా ఉంటుంది. ఎప్పుడైతే వై జంక్షన్లో నువ్వు పెడదామంటే బ్యాంక్ వాడు చూసి ఇక్కడ ఎవడో రాడాయా, అనవసరం ఇక్కడ పెట్టడం, మా బ్యాంక్ లోన్ ఇస్తే పోతుంది, మేము ఇవ్వం అని చెప్పినా నీకేదో నమ్మకం ఇక్కడ వచ్చేస్తుంది వచ్చేస్తుందని. అప్పుడు వచ్చావు, వచ్చి ఎవరినో అల్లు బాబీనో ఎవరినో అడిగావు, బాబీ గారు నాకు 50,000 సాయం చేయండి అని. పోతుంది డబ్బు తెలుసు, అక్కడ ఎవడొస్తాడా అంటాడు. కాదండి వస్తారండి నాకు నమ్మకం ఉంది, 50,000 ఇవ్వండి అని. అలా కాదు మా పార్ట్నర్ ఒప్పుకోవట్లేదు అని చేత అరుణ్ కుమార్ చేత చెప్పించు, అప్పుడు ఇస్తాను నీకు, ఒకవేళ నువ్వు ఫెయిల్ అయితే అరుణ్ కుమార్ కడతాడని. అదే జరిగింది. ఇప్పుడు ఈ CRDA డైరెక్ట్గా ఈవేళ ఆయన బాండ్లకు వెళ్ళటానికి 6 నెలల ముందు 8/2/2018 నాడు GOMS 65 ఓ 65 GOMS అనేది ఒకటి రిలీజ్ చేశారు. Municipal administration and urban development వాళ్ళు CRDA 2 కింద ఒకటి రిలీజ్ చేస్తూ ఈ బ్యాంకుల్లో ఉన్నటువంటి రేట్ ఏదైతే ఉందో ఆ రేటు కన్నా 2% తక్కువకు తీసుకోవాలి. ఎందుకంటే మంది ఇంటర్నేషనల్ ఒలింపిక్స్ పెట్టబోతున్నారు, ఒలింపిక్స్ పెట్టబోయేటువంటి క్యాపిటల్ మంది ఎవడైనా పరిగెత్తుకొచ్చేస్తాడు. అందుకని 7% 8% మనకొద్దు, బ్యాంక్ రేటుకి 2% తక్కువ అయితేనే తీసుకుందాం అని జీవో ఇచ్చిన వాళ్ళు ఇది ఎప్పుడో కాదు, 8/2/2018, ఈవేళ 4/9, 7 నెలలు అయింది. 7 నెలల కాలంలో ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంకును వదిలేసి అల్లుబాబు దగ్గరికి వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చింది.
ఆ బాబీ కూడా సెక్యూరిటీ ఇస్తేనే ఇస్తాను, స్టేట్ గవర్నమెంట్ షూరిటీ ఉంటేనే ఇస్తాను అని చెప్పాడు. ఆ కొనుక్కున్న వాళ్ళు కూడా 10 రూపాయలు 30 పైసలు దాటే బ్యాంక్ Intrest తీసుకోలే వాళ్ళు. బ్యాంక్ Intrest మీద 1% ఎక్సెస్ తీసుకోలే. 10 రూపాయలు 30 పైసలు వడ్డీ. ఆ వడ్డీ కూడా స్టేట్ గవర్నమెంటే కదండి ఇస్తామండి, ఎక్కడ పోతామండి, కుదరదు, 3 నెలలకు ఒకసారి కట్టేయాలి. ఈ కండిషన్స్ మీద రాష్ట్ర ప్రభుత్వాలు అప్పు తెచ్చుకునే పరిస్థితి వచ్చి Chandrababu నాయుడు గారు వెళ్ళి అక్కడ గంట కొట్టి, అక్కడ బుల్లు బొమ్మ ఉంటుంది, ఆ బొమ్మలో ఆ బుల్లు పట్టుకుని 2 కొమ్ములు పట్టుకుని బుల్ ఫైట్ చేసినట్టు ఇవన్నీ టీవీలో చూస్తుంటే అప్పు చేసి అప్పిచ్చేవాడు దొరికితే కూడా అది అంత ప్రచారం అండి. ఆ అప్పిచ్చేవాడు కూడా ఏదో మొత్తం అందరూ 7% అయితే మనకు 5%కి ఇచ్చాడు అంటే పట్టుకోవచ్చు, చూసుకో నా వాల్యూ. దేశంలో ఎక్కడా లేని వడ్డీ, ఎక్కడా లేని షూరిటీలు.